Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Big breaking news చూస్తున్నాం. ఢిల్లీ మద్యం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు కోర్టులో చుక్కెదురైంది. మధ్యంతర బెయిల్ ని నిరాకరిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు సోమవారం తీర్పు వెలువరించింది. అయితే చిన్న కుమారుడి పరీక్షలు ఉన్నాయని ఈ నెల 16 వరకు మధ్యంతర బెయిల్ కోసం కవిత కోర్టును ఆశ్రయించారు. కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలన్న కవిత పిటిషన్ విచారణ చేసిన ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు వాదనలు విని తీర్పును గతవారం రిజర్వ్ చేసిన సంగతి తెలిసిందే. కవితకు బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారని బెయిల్ ఇవ్వొద్దని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల తరపున న్యాయవాదులు వాదించారు. ఇదిలా ఉంటే కవిత దాఖలు చేసిన సాధారణ బెయిల్ పిటిషన్ పై రౌజ్ అవెన్యూ కోర్టు ఈ నెల 20న విచారణ జరపనుంది. ఢిల్లీ మద్యం కేసులో ఈడీ అధికారులు మార్చి 15న ఆమెను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. మార్చి 26వ తేదీ నుంచి కవిత తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే మంగళవారం జ్యుడిషియల్ కస్టడీ ముగియనుంది. ప్రస్తుతం మధ్యంతర బెయిల్ పిటిషన్ ను కోర్టు తిరస్కరించడంతో రాజకీయ వర్గాల్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.